Hi friends, welcome to Isha's world. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నా వీడియోలో మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. అది lpg gas గురించి అనమాట. lpg gas price, ఎన్నికల వేళ కేంద్రం శుభవార్త, మళ్ళీ కమర్షియల్ గ్యాస్ సిలిండర్ల రేట్లు తగ్గింపు. నిత్యావసరాల ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఉప్పు, పప్పులు, ఆయిల్ రేట్లు రికార్డు స్థాయిల్లోనే ఉన్నాయి. పెట్రోల్ ధరలు రెండేళ్ల నుంచి రికార్డు గరిష్టాలలో కొనసాగుతున్నాయి. గ్యాస్ రేట్లను మాత్రం ఎన్నికలకు ముందు తగ్గించి ఉపశమనం కల్పించింది. ఇప్పుడు ఒకటో తేదీ వచ్చిన నేపథ్యంలో కేంద్రం మరోసారి గ్యాస్ సిలిండర్ ధరల్ని తగ్గించింది. అయితే ఇది వాణిజ్య గ్యాస్ సిలిండర్పై మాత్రమే. కాబట్టి ఇక్కడ ఈ వీడియోలో మనకి గ్యాస్ సిలిండర్ రేట్ అనేది తగ్గించారనేది అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అది ఎంత తగ్గించారు, అది ఎవరెవరికి వర్తిస్తుంది అనేది అయితే చెప్పబోతున్నాను. నేను అంతకుముందు ఈ lpg gas మీద ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే చేశాను ఫ్రెండ్స్. అవి కూడా ఒకసారి చూడండి. దాంట్లో subsidy కూడా ఉంది, ఎవరికి వస్తుంది, ఎవరు ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉంటారు అనేది అయితే అన్ని వివరంగా చెప్పాను. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేసి చూసేయండి. ప్రస్తుతం నా వీడియో మరిన్ని అప్డేట్స్ చూడాలి అంటే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. లోక్సభ ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఈ రేట్లను తగ్గిస్తుండటం గమనార్హం. ఇప్పుడు కమర్షియల్ సిలిండర్ ధర అరవై తొమ్మిది రూపాయల యాభై పైసలు తగ్గగా ఇది జూన్ ఒకటి నుంచే అమలులోకి వస్తున్నట్లు స్పష్టం చేసింది. ఇప్పుడు తగ్గింపుతో చూస్తే దేశ రాజధాని ఢిల్లీలో పంతొమ్మిది కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ రేటు పదహారు వందల డెబ్బై ఆరుకు చేరింది. ఇంతకు ముందు కూడా వరుసగా పంతొమ్మిది రూపాయలు, ముప్పై ఒక్క రూపాయల చొప్పున రేట్లను తగ్గించింది. ఇదే సమయంలో గ్యాస్ సిలిండర్ అంటే గృహ వినియోగ వంట గ్యాస్ ధరల్లో ఎలాంటి మార్పు లేదు. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ రేట్లను కేంద్రం తగ్గించడం ఇది వరుసగా మూడోసారి కావడం విశేషం. ఏప్రిల్, మే, జూన్ వరుసగా తగ్గించడం విశేషం. ఈ తగ్గించింది మొత్తం లోక్సభ ఎన్నికలు జరుగుతున్న సమయంలోనే కావడం గమనార్హం. ఈ రేట్లను తగ్గించేందుకు కేంద్రం ఎన్నో అంశాలని ప్రాతిపదికగా తీసుకుంటుంది. అంతర్జాతీయంగా ధరలు, సప్లై, డిమాండ్ ఇలా అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని తగ్గించాలా పెంచాలా అనే దాని మీద నిర్ణయం అయితే తీసుకుంటుంది. Indian Oil Corporation, Bharat Petroleum Corporation Limited, Hindustan Petroleum Corporation Limited ఇలా అన్ని ప్రతి నెల ఒకటో తేదీ రేట్ల నుంచి సవరిస్తుంటాయి. గ్యాస్ ధరలు పెరగచ్చు, తగ్గొచ్చు, లేదా స్థిరంగా కూడా ఉండొచ్చు. కమర్షియల్ గ్యాస్ సిలిండర్లు ధరల్ని తగ్గించినప్పటికీ వంట గ్యాస్ మాత్రం అలానే ఉంది. రేట్లో ఏమాత్రం తేడా లేదు. గతంలో రెండుసార్లు కేంద్రం ఈ డొమెస్టిక్ గ్యాస్ రేట్లను భారీగా తగ్గించిన సంగతి తెలిసిందే. ఆగస్టులో రాఖీ సందర్భంగా ఒకేసారి ఏకంగా రెండు వందల రూపాయలు తగ్గించగా, ఇటీవల మార్చిలో మహిళా దినోత్సవం నేపథ్యంలో మరో వంద రూపాయలు తగ్గించింది. దీంతో ఈ సిలిండర్ రేటు పదకొండు వందల యాభై ఐదు రూపాయలు నుంచి ప్రస్తుతం ఎనిమిది వందల యాభై ఐదు స్థాయికి చేరింది. అందుకే ఇప్పుడు వీటిని తగ్గించట్లేదు. ఇంకా ఉజ్వల యోజన స్కీమ్ కింద గ్యాస్ సిలిండర్ మీద మూడు వందల రూపాయల subsidy వస్తుంది. దీంతో వీరికి ప్రస్తుతం ఐదు వందల ఐదు వందల యాభై ఐదు రూపాయలకే గ్యాస్ సిలిండర్ వస్తుందని అయితే తెలియజేశారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఉజ్వల స్కీమ్ కింద ఉన్నవారికి ఐదు వందల యాభై ఐదు రూపాయలకే గ్యాస్ సిలిండర్ వస్తుందని అయితే చెప్తున్నారు. సో మీరు కూడా ఒకసారి మీ సిలిండర్ కంపెనీ ఉంటుంది కదా, ఆ కంపెనీ దగ్గరికి వెళ్ళి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయిందని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే నా అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ఫస్ట్ వస్తాయన్నమాట. అలానే మరో కొత్త వీడియోలో మరొక యూస్ఫుల్ అయ్యే వీడియోతోటి మీ ముందుంటాను. Thank you for watching.